ఈనాడు ఆదివారం అనుబంధంలో ప్రచురితమైన కథ పరుసవేది, రచయిత జి లక్ష్మి గారు. తనే rani అంటే ఇందాక చెప్పలా మన రూమ్మేట్ అని. కిందికి hostel గేటు వైపు చూస్తూ అంది sudha. అప్రయత్నంగా అటు చూశాను. హాఫ్ వైట్ కాటన్ చీరలో ఉన్న ఒక అమ్మాయి బండి మీద ఉన్న అబ్బాయి వైపు తిరిగి ఏదో మాట్లాడుతోంది. ట్రాన్స్ఫర్ మీద హైదరాబాదు వచ్చి ఈరోజే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో చేరాను. నాకు హైదరాబాదు కొత్త. గవర్నమెంట్ hostel అయితే ఎంతో కొంత సెక్యూరిటీ ఉంటుందని అన్నయ్య అందులో చేర్పించాడు. ఫీజులు అవి కట్టిన తర్వాత వార్డెన్ సుధని పిలిచి మీ రూమ్మేట్ అని అప్పగించింది. సాయంత్రం టీ తాగుతూ బాల్కనీ దగ్గర నిలబడ్డాం. అంతకుముందే చెప్పింది sudha rani గురించి. మేమిద్దరం కాక రూమ్లో rani కూడా ఉంటుందని, తనది రాజమండ్రి దగ్గర ఏదో ఊరని. అతనెవరు అనాలోచితంగా అడిగేశాను. తను Rafi అని rani ఫ్రెండ్, ఆఫీస్ నుంచి రోజు డ్రాప్ చేస్తాడు. గొంతు తగ్గించింది sudha. ఆ గొంతులో ఏదో తేడా ధ్వనించింది. టైం ఆరున్నర అవుతోంది. అమ్మాయిలు ఒక్కొక్కళ్ళు hostel చేరుతున్నారు. కొందరు ఆటోల్లో, కొందరు నడిచి, ఇద్దరు ముగ్గురు అబ్బాయిల బళ్ల మీద దిగారు. వచ్చిన అబ్బాయిలు గేటు బయట రోడ్డు మీద నిలబడి మాట్లాడుతున్నారు. కాసేపట్లో rani పైకి వచ్చింది. సుధని చూసి కళ్ళెగరేసి నవ్వి, ఆఫీస్కి వెళ్ళలేదా అని అడిగింది. పొద్దున నీతో వెళ్తానని చెప్పానా, తర్వాత వెళ్ళబుద్ధి కాక ఉండిపోయాను అన్నట్టు తను Rajani అని మన కొత్త రూమ్మేటు, బ్యాంకులో జాబ్, ట్రాన్స్ఫర్ మీద వచ్చారు. Rajani గారు, తను rani, sudha పరిచయం చేసింది. బ్యాంకులో జాబ్ అయి ఉండి ఈ దరిద్రపు hostel ఎందుకండి బాబు? ఏదో మాలాంటి ప్రైవేట్ వాళ్ళకంటే తప్పదు. ఇక్కడ ఒక పూట ఫుడ్ తింటే చాలు, జీవితం మీద విరక్తి పుడుతుంది. ఏదో కాస్త ఫీజు తక్కువని ఉండటం కానీ. rani ప్రవాహంలా గలగల మాట్లాడుతోంది. చామన ఛాయతో కళగా ఉన్న మొహము, ఒత్తైన జుట్టు, తేటగా ప్రశాంతంగా ఉన్న కళ్ళు చూడగానే నాకు rani నచ్చినట్లు అనిపించింది. పొద్దుటి నుంచి చూస్తున్న sudha కన్నా రాణిలో ఏదో తెలియని ఆత్మీయత కనిపించింది. సెక్యూరిటీ ఉంటుందని అన్నయ్య ఇందులో చేర్చాడు. నాకు హైదరాబాద్ పూర్తిగా కొత్త. అంతకుముందు మద్రాసులో ఉండేవాళ్ళం, మోహమాటంగా చెప్పాను. కొత్త లేదు పాత లేదు, తర్వాతన్నా hostel మారిపోండి, మంచి hostel ఏదో నేను కనుక్కొని చెబుతాను అంది rani.
అప్పటికి నవ్వేసి ఊరుకున్నాను. అయితే తర్వాత కూడా hostel మారలేకపోయాను. దానికి కారణం రాణినే. rani చెప్పినట్లు నిజంగానే హాస్టల్లో తిండి ఘోరంగా ఉంది. సుద్దల్లాంటి ఇడ్లీలు, కట్టెల్లాంటి చపాతీలు, రుచి పచ్చి లేని కూరలు. వాళ్ళు అలా పెట్టి వెళ్ళడం, నిమిషంలోనే అవన్నీ చెత్త బకెట్లలోకి చేరిపోవడం, ఏదో తిన్నామనిపించి కెలికి అలాగే వదిలేయటం, రూమ్లోని అరటి పళ్లతోనో బిస్కెట్లతోనో పొట్ట నింపుకోవటం, ఇది రోజువారీ దినచర్యగా మారిపోయింది. హాస్టల్లో చేరిన మూడో రోజు సాయంత్రం హాస్టల్కి రాగానే, ఇవాళ బంగాళదుంప వేపుడు చేసుకుందామా అంది rani. ఎలా అన్నాను నేను ఆశ్చర్యంగా. rani నవ్వి మంచం కింద నుంచి స్టవ్ బయటకు తీసి ఇలా అంది. అప్పటి వరకు దాన్ని నేను గమనించలేదు. మంచం మీద దుప్పటి నేల మీద వరకు వేళ్లాడుతూ ఎందుకు ఉందో అప్పుడు అర్థమయ్యింది. ఈ సందు చివర కూరగాయల కొట్టు ఉంది, వెళ్దాం వస్తారా? rani అడిగింది. అప్పటికింకా sudha రాలేదు. కూర అంటే గిన్నెలు, నూనె, ఉప్పు, కారం అన్నీ ఉండాలి కదా అన్నాను చెప్పులేసుకుంటూ. మీకెందుకు రండి అంది rani. కూరగాయల అమ్మాయి రాణిని చూడగానే, అమ్మగారు పచ్చి టమాటాలు వచ్చినాయి ఇమ్మంటారా అని అడిగింది. పచ్చి టమాటోలా? సరే ఇవ్వు, కొంచెం అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలు కూడా ఇవ్వు అని నా వైపు తిరిగి, పచ్చి టమాటోలో అల్లం వెల్లుల్లి వేసి కూర చేస్తే అద్భుతంగా ఉంటుంది, మీరెప్పుడన్నా తిన్నారా అని అడిగింది. పచ్చి టమాటో ఎప్పుడన్నా పచ్చడిగా తినడమే గాని కూర చేస్తారని నాకు తెలియదు. లేదన్నట్లు తల అడ్డంగా ఊపాను. ఇవాళ మీకు తినిపిస్తాను చూడండి ఉత్సాహంగా అంది rani. తర్వాత కొన్ని మంచం కింద నుంచి, కొన్ని కింద ఉన్న వంటవాళ్ల నుంచి తెచ్చిన సరుకులతో ఎలా చేసిందో కానీ అరగంటలో అంతా ముగించి మళ్ళీ స్టవ్ మంచం కింద దాచేసింది. హాస్టల్లో అలా వంట చేసుకోవటం నిషిద్ధమంట. వార్డెన్ చూస్తే ఫైన్ వేస్తుందట. అందుకే రహస్యంగా ఏ మూడు నాలుగు రోజులకో ఒకసారి ఇలా వండుకుంటూ ఉంటారట. డైనింగ్కి కిందికి వెళ్లకుండా అన్నం కూరలు మేముండే థర్డ్ ఫ్లోర్లోకి తెచ్చుకునే తినేవాళ్ళం. ఆ రోజు కూడా అలాగే పళ్ళాల్లో అన్నం పెట్టించుకుని పైకి తెచ్చుకుని వేడివేడి టొమాటో కూరతో తింటుంటే కళ్ళ ముందు స్వర్గం కనిపించింది. ఒక మామూలు కూరతో కూడా అన్నం తినడాన్ని ఎంత ఎంజాయ్ చేయొచ్చని మొదటిసారి తెలిసింది. ముగ్గురం అరకిలో కూర ఆనవాలు లేకుండా ఖాళీ చేసేసాం. తర్వాత ఎన్నోసార్లు బంగాళాదుంపలు, బెండకాయలు, వంకాయలు లాంటి మామూలు కూరల్ని అపురూపంగా నోట్లో నీళ్లూరేలా వండుకుని వర్ణించుకుని వర్ణించుకుని తినేవాళ్ళం. ఆ రుచి నిజానికి కూరలది కాదు, ఆ సమయానిది, ఆ సందర్భానిది, తినే మా రహస్య ఉత్సాహానిది. ఆ రోజు పౌర్ణమి. బాల్కనీలో కూర్చుని మాట్లాడుకుంటున్నాం. పరిసరాలన్నీ పండు వెన్నెల్లో తడిసి తన్మయమైపోతున్నాయి. ఉన్నట్టుండి ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అని rani కిందకు వెళ్ళింది. చేతుల్లో ఏదో పట్టుకుని మా రూంలోకి వెళ్ళింది. ఐదు నిమిషాల్లో టీ గ్లాసులతో బాల్కనీలో ప్రత్యక్షమయ్యింది. ఎక్కడి వంటే నవ్వి గ్లాసు చేతుల్లో పెట్టింది. తర్వాత చాలా వర్షం రాత్రుళ్ళని, శీతాకాలపు గడ్డ కట్టించే చలి రాత్రుళ్ళని, వెన్నెల రాత్రుళ్ళని rani వేడివేడి ఛాయ్ తాలూకు సువాసనలతో నింపింది. ఒక్క మాటలో చెప్పాలంటే కటకటాలు మినహా జైలు జీవితం లాంటి ఆ దుర్భరమైన hostel జీవితాన్ని rani తన సమక్షంలో వెలిగించింది. జీవితం ఎంత దుర్భరంగా ఉన్నా చిన్న చిన్న ఆనందాలతో దాన్ని సంతోషంగా చేసుకోవచ్చని rani ద్వారా ఆ కొద్ది రోజుల్లోనే నేను నేర్చుకోగలిగాను. Rafi ఖచ్చితంగా రాణిని చేసుకోడు, చూస్తుండు. వాడేదో పెద్ద ఇంద్రుడు చంద్రుడు అని rani నమ్ముతోంది. నేను ఒకసారి చూచాయిగా అంటే Rafi అలాంటి వాడు కాదు, నాకు తెలుసులే అనేసింది. ఇంకేం చెబుతాం, ఇలాంటివి ఒకరు చెబితే తెలిసేవి కావు, ఎవళ్ళకి వాళ్ళు తెలుసుకోవాల్సిందే. rani లేనప్పుడు ఒకసారి sudha నాతో అంది, రఫీని పెళ్లి చేసుకోవటం rani వాళ్ళ పేరెంట్స్కి ఇష్టమేనా? వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? rani మొండి పట్టు పట్టుకుని కూర్చుంటే నీ ఇష్టం అని వదిలేశారు. Rafi వాళ్ళ అమ్మకే వాళ్ళ బంధువుల అమ్మాయిని చేసుకోవాలని ఉందట. ఇవన్నీ తెలిసి కూడా rani అతన్ని గుడ్డిగా నమ్ముతుంది. నీకు ఇంకో విషయం తెలుసా? వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ కూడా ఉంది. rani అప్పుడప్పుడు ఆదివారాలు బయటికి వెళ్తుంది చూడు, అతని దగ్గరికే. sudha గొంతు తగ్గించి రహస్యం చెప్తున్నట్టు అంది. నేను వెంటనే ఏం మాట్లాడలేకపోయాను. sudha చెబుతున్న దానిలో అబద్ధమేదీ లేదని నాకు తెలుసు. rani మాటల్ని బట్టి ఆ విషయం నే కొంత నేను గ్రహించాను. ఆ Rafi అనే అతను నాకు కూడా ఏమాత్రం నచ్చలేదు. ఒకసారి rani అతన్ని పరిచయం చేసింది. అతని కళ్ళు ఒక్క క్షణం కూడా స్థిరంగా నిలవడం లేదు. మేం మాట్లాడుతున్నంతసేపు అతను అలాగే ఉన్నాడు. నాకెందుకో రాణికి అతని మీదున్న ఇష్టం అతనికి rani మీద లేదని స్పష్టంగా అనిపించింది. అదే rani అయితే మేమేం మాట్లాడుకుంటున్నా అదే మా Rafi అయితే అంటూ అతని ప్రస్తావన లేకుండా ఉండేది కాదు. Rafi గురించి మాట్లాడేటప్పుడు ఆమె కళ్ళు ముఖము సంతోషంతో వెలిగిపోతూ ఉండేవి. rani గురించి నేను భయపడినదల్లా ఒకటే, Rafi రాణిని పెళ్లి చేసుకోడన్నా నాకు బాధ అనిపించలేదు. కానీ ఒకవేళ అదే జరిగితే rani ఏమైపోతుందో అని భయం అనిపించింది. తాను ఆ దెబ్బని ఎంతవరకు తట్టుకుని నిలబడగలదు అని, ఏ అఘాయిత్యానికైనా పాల్పడుతుందేమో అని అప్పుడప్పుడు భయం కూడా వేసేది. నాకు హైదరాబాదులోని ఇంకో బ్రాంచీకి ట్రాన్స్ఫర్ అయ్యింది. hostel ఊరికి ఈ చివర అయితే బ్యాంక్ ఊరికి ఆ చివర. ఊళ్ళో ఊళ్ళోనే రెండు గంటల ప్రయాణం, మధ్యలో ఊపిరి పీల్చుకోనివ్వని ట్రాఫిక్. ట్రాఫిక్ కారణంగా రోజు బ్యాంకుకు లేటు, సాయంత్రం నీరసం. ఆ టెన్షన్ తట్టుకోవటం కష్టం అనిపించింది. అన్నయ్య వచ్చి hostel మార్పించాడు. అయిష్టంగానే మారక తప్పలేదు. కొత్త హాస్టల్లో నాకు మరో rani దొరకలేదు. మొదట్లో అప్పుడప్పుడు rani దగ్గరికి వెళ్ళి వస్తూ ఉండేదాన్ని. rani కూడా ఒకసారి నా దగ్గరికి వచ్చింది. రాణిని చూసినప్పుడల్లా నేను కోల్పోయిన ఆ సంతోష క్షణాలు నాకు గుర్తొస్తూ ఉండేవి. కొత్త హాస్టల్కి వచ్చిన మూడు నెలల తర్వాత ఓ రోజు sudha ఫోన్ చేసింది. Rajani, చూసావా, అచ్చం నేను చెప్పినట్టే జరిగింది. ఆ రఫీగాడు రాణిని చేసుకోవడం లేదు, వాళ్ళ చుట్టాలమ్మాయిని చేసుకోబోతున్నాడు. త్వరలోనే వాళ్ళ పెళ్ళి. sudha గొంతులో బాధ కన్నా తను అన్నది నిజమవుతోందన్న ఉత్సాహం కనిపించింది. ఒక్క క్షణం మనసు చివుక్కుమంది. ఆ తర్వాత ఆదివారం rani దగ్గరికి వెళ్ళాను. rani నన్ను చూసి నవ్వుతూ ఎదురొచ్చింది. నవ్వులో ఎప్పటిలా హుషారు లేదు. రా Rajani, నేనే నీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను, ఈ ఆదివారం రాకూడదు అని rani అంది. సుధని బయటికి వెళ్ళనిచ్చి అప్పుడు మాట్లాడింది ఆ విషయం. నీకో సంగతి చెప్పాలి Rajani, Rafi వాళ్ళ చుట్టాల అమ్మాయిని చేసుకోబోతున్నాడు. వచ్చే వారంలోనే పెళ్ళి. నేను వెంటనే మాట్లాడలేకపోయాను. నిజానికి ఏం మాట్లాడాలో కూడా తెలియని సందర్భం అది. ఎందుకో చెప్పలేను, కానీ ఇది అలాగే జరుగుతుందని నాకు అనిపించింది. rani, నువ్వేమన్నా అనుకుంటావేమో అని చెప్పలేకపోయాను. కాసేపు మౌనం తర్వాత అన్నాను. ఏం చేస్తాం, దురదృష్టవంతుడు, తనకి రాసి పెట్టి లేదు, తనలో తను అనుకుంటున్నట్టు నెమ్మదిగా అంది. నేను ఆశ్చర్యంగా చూశాను. దురదృష్టవంతురాల్ని అనడానికి బదులుగా పొరపాటుగా అందా అని నా చూపు గమనించి చిన్నగా నవ్వింది. ఒక ఆడపిల్ల తన గుండె నిండుగా నిండు మనసుతో ప్రేమిస్తే ఆ ప్రేమ ఎంత మధురంగా ఉంటుందో తెలుసా Rajani? అమాయకమైన ఆ ప్రేమ అమృతంతో సమానం. అలాంటి ప్రేమను తను పోగొట్టుకున్నాడు కదా, అది దురదృష్టం కాక ఇంకేంటి? నా గుండెల్లో Rafi అంటే ఎంత ప్రేమ ఉందో తెలుసా? కన్న తల్లిలా చూసుకోగల భార్య దొరకటం ఎంత అదృష్టం. మూర్ఖుడు ఆ అదృష్టాన్ని చేతులారా పోగొట్టుకున్నాడు. రేపు వాళ్ళ అమ్మ చెప్పిన అమ్మాయిని చేసుకోవచ్చు. ఆ అమ్మాయి ఒక మామూలు భార్య అవుతుంది తప్ప rani కాలేదుగా. రఫీని చూస్తే నాకు జాలేస్తోంది.
కోపం వచ్చేదానికన్నా జాలే ఎక్కువగా ఉంది Rajani. తను పోగొట్టుకున్నదేమిటో తనకు ఇప్పుడు తెలియదు. Rafi కాదన్నంత మాత్రాన నేనేదో అయిపోతానా? నన్ను పోగొట్టుకోవటం తన దురదృష్టం, కానీ నా దురదృష్టం కాదు. తనలో తను మాట్లాడుకుంటున్నట్లు నిదానంగా ఒక్కొక్క మాట అంది rani. ఆ మాటల్లో కొట్టవచ్చినట్టున్న ఆత్మవిశ్వాసం రాణిని చూసి నిజంగా ఆశ్చర్యం వేసింది. ఒక్కసారిగా నా గుండె తేలికగా అయిపోయింది. నిజమే, Rafi పోగొట్టుకున్నది ఎంత అమూల్యమో నాకు తెలుసు. అందరికీ ఉండేది ఒకేలాంటి జీవితం. అయితే దాన్ని ఆనందంతో నింపుకోవడం మాత్రం ఎవళ్ళకి వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఆ పరుసవేది విద్యను పట్టుకోగలిగిన వాడు ఎడారుల్లో కూడా వసంతం పూయించగలడు, బంగారం పండించగలడు. ఆ పరుసవేది విద్య రాణికి తెలుసు. అలాంటి రాణిని పోగొట్టుకోవటం నిజంగా Rafi దురదృష్టంగా ఇంకేంటి? ఈ కథ ఇంతటితో సమాప్తం.